అది కాదు మంగళ గారు, ఇప్పుడు మాట్లాడచ్చా మేడం?
సార్ ఆయనకి ఆయన పొజిషన్ ఏంటో ఎక్స్‌ప్లెయిన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏదో టీవీ షోలు ఉన్నాయి కదా అని వచ్చేసి మేడం ఆ అమ్మాయిని పిలిపించండి నాకు ఆ బొమ్మ కావాలి అంటే, అసలు ఈయన స్టార్టింగ్ నుంచి చేసినది చాలా రాంగ్ విషయం. భార్య ఉండగా 3 years love marriage పైగా. ఇంకా లవ్‌కి ఇంపార్టెన్స్ ఏముంది ఆయన దృష్టిలో? ఒక అమ్మాయిని నమ్మి 17 ఇయర్స్ టైంలో ఈయన పెళ్లి చేసుకొని 3 ఇయర్స్ అక్కడ ప్రెగ్నెన్సీలో పిల్లలు ఏదో నడుస్తున్న టైంలో ఎవరో వచ్చి చుట్టాల తరపున వాళ్ళు హెల్ప్ అడిగితే ఈయన చేసిన పనేంటి? నెంబర్ ఇవ్వడం. అవతల అమ్మాయికి అవసరం ఉండి ఈయన్ని ఫిజికల్‌గా కమిట్ అవ్వమన్నప్పుడు వాడుకున్నానా వదిలేసానా అంటేనే క్యారెక్టర్‌లెస్ ఒకటి. దానికంటే సివియర్‌గా ఈయన ఆలోచిస్తున్నది ఏంటంటే, మా ఆవిడకి తెలుసు నోరు మూసుకుంది. ఎందుకంటే ఆవిడకి గతి లేదు కాబట్టి. లవ్ చేసి పెళ్లి చేసుకున్న భర్తను వదిలేయాలని అనుకోదు కదా! అలాగే ఆవిడ ఇన్ని సంవత్సరాలు నరకం పడుతూ వచ్చింది. ఆవిడ అడ్జస్ట్ అవ్వడం ఈయనకి ఆవిడ ఉత్తమ వైఫ్ కింద ఒక అవార్డు వచ్చింది. ఈ జనరేషన్‌లో ఎవరైతే అడ్జస్ట్ అవ్వరు. ఎందుకంటే ఇదేదో 25 ఏళ్ల స్టోరీ కాబట్టి. ఇక ఆ అమ్మాయి 18 ఏళ్ళు, 16 ఏళ్ల నుంచి రిలేషన్‌లో నడుస్తున్న అమ్మాయికి భర్త అవసరం, కుటుంబం అవసరం. ఆవిడ ఎంత తిరిగినా పర్వాలేదు, మాకంటూ ఒక భార్యగా పిల్లలు ఉండాలమ్మా అంటే, ఆ ఇద్దరు పుట్టిన పిల్లల తండ్రి పేరు ఆళ్ళ పేరే ఉంది. ఈయన ఇప్పుడు దూరిపోయి నా పిల్లలు, నా పిల్లలు అని మాట్లాడారనుకో, వాళ్ళ జీవితాలు ఏమవుతాయో తెలుసా? ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు పుట్టారట. తండ్రి ఎవరు అనే క్వెషన్ మార్క్ రేపొద్దుట సొసైటీలోకి ఆల్రెడీ తీసుకొచ్చేసాడు. 3 ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చేసాడు. ఏది పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చిన దగ్గర నుంచి. ఇప్పుడు భార్య చనిపోయి 3 ఇయర్స్ అయితే ఇంటర్మీడియేట్ పిల్లోడు, ఇంకో పిల్లోడు పాప ఉన్నారు. ఆళ్ళిద్దరూ ఎలా బతుకుతున్నారు? ఏంటి అని పిల్లల్ని చూసుకోవాల్సింది పోయి ఏదో అపురూపంగా వీళ్ళ స్వీట్ మెమరీస్ ముగ్గురు పిల్లలు అంటే. వాళ్ళని అంత అపురూపంగా చూసుకోవాల్సిన స్టేజ్‌లో వాళ్ళని కన్‌ఫ్యూజ్‌లో పడేసి, ఈయన ఒళ్ళు కొవ్వెక్కి నాకు ఆ బొమ్మే కావాలి, ఇంకా ఆవిడ తెలివిగలదు. నాకు కుటుంబం కావాలి, కావాలంటే నీ పక్కనొచ్చి పడుకుంటాను తప్ప నీతో జీవితకాలం ఉండలేను అని తెలివిగా ఏదో మాట్లాడుతుంటే, ఇక్కడ ఐదుగురు జీవితాలు ఆధారపడి ఉన్నాయి ఆ అమ్మాయి మీద. అటు భర్త, భర్త ఫ్యామిలీ, ఆ అమ్మాయి ఫ్యామిలీ, ఆవిడకి పుట్టిన ఇద్దరు పిల్లల ఫ్యామిలీ, ఈయనకు పుట్టిన పిల్లలు. ఆళ్ళెందుకు రానిస్తారు? ఆయన నలుగురికి చెప్పే పొజిషన్‌లో ఉండి, ఇక్కడికొచ్చి కూర్చొని ఆయన మాట్లాడుతున్న విధానం నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. రేపొద్దుట లీగాలిటీలో ఐదుగురు పిల్లలకి మనం సొసైటీలో సమాధానం చెప్పాలి. ఈయనకున్న ఒక్క పిచ్చకే.
ఐదుగురు పిల్లలు ఎవరు మేడం?
అక్కడ ఇద్దరు పిల్లలు, ఇక్కడ ముగ్గురు కదండీ. ఆళ్ళకి అక్కడ తండ్రి అని ఎవరికి చెప్తారు? ఈయన నేను తండ్రి, నేను తండ్రి అని పరువు తీస్తున్నాడు వాళ్ళకి. ఆయన ఏదో గుప్పులో గోవింద రాసుకున్నాడు. భర్త నేనే తండ్రి అని రాయించుకున్నాడు అక్కడ. డాక్యుమెంట్లు నడిచిపోతుంది, నడవనివ్వాలా? వీళ్ళిద్దరు అక్రమ సంబంధం అని హైలైట్ చేసుకోవడం ఒక రకం. వీళ్ళిద్దరు క్యారెక్టరే పడిపోద్ది అక్కడ. పిల్లల జీవితాల కోసం మార్క్ కావాలా? రేపొద్దుట వాళ్ళు పెద్దోళ్ళైనాక ఎవరికి చెప్తారంటే తండ్రి అని? ప్రతి చోట మీరు ఈయన మా తండ్రి, కానీ డాక్యుమెంట్లో ఈయన మా తండ్రి అంటే ఎంత క్యారెక్టర్లెస్ అవుతుంది. మీరు చేసిన క్రైమ్ కంటే వాళ్ళకి ఇంకా దారుణమైన పనిష్మెంట్ పడుతుంది సొసైటీలో.
ఎందుకు వచ్చారు?
పోలీసులు ఊరికే మిమ్మల్ని ఉతికారు అనుకుంటున్నారా?
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడికి సమస్య ఉందని వచ్చాను.
అదే సమస్యలో పరిష్కారం ఏం కోరుకుంటున్నారు మీరు?
ఊరు పెద్దలంతా తరిమేస్తే మేము చేస్తామా పంచాయతీ?
క్లారిటీ చెప్పండి, ఏం పరిష్కారం కోరుకుంటున్నారు?
ఏం పరిష్కారం ఏంది సార్?
అమ్మాయితో మాట్లాడి
ఇప్పుడు నాకు అమ్మాయి అలవాటు అయింది.
అలవాటు అనే పదం వాడకండి, చాలా అసహ్యంగా ఉంది, అసభ్యకరంగా ఉంది. అలవాటు అనే పదం వాడకండి. అలవాటు అవటం ఏంటండి? మీరు వేసుకున్న షర్టా, మీరు డ్రైవ్ చేసేటటువంటి స్కూటరా అమ్మాయి? అలవాటు ఏంటి? ఆ పదం తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది మీరు విరమించుకోండి. అది కాదు, ఏం కావాలి? సరే అలవాటు అయిందని మీ పదానికి ఇప్పుడు ఆ అమ్మాయిని పర్మనెంట్గా ఇక్కడ కూర్చున్న ఈ ముగ్గురు మీకు ఆ అమ్మాయిని తీసుకొచ్చి మీ ఇద్దరు పెళ్లి చేయాలి అంతేనా?
ఆవిడ కౌన్సిలింగ్ ఇచ్చేసి.
పెళ్లి చేయాలి అంతేనా? పెళ్లి చేయాలా లేదంటే పర్మనెంట్గా అక్కడి నుంచి తీసుకొచ్చేసి మీ ఇంట్లో ఉంచితే చాలా, ప్లస్ పెళ్లి కూడా చేయాలా?
ఇప్పుడు ఆయన గే గారు సార్, ఆయన
No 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 no, point to be noted. మీకేం కావాలి? ఎందుకు వచ్చారు మీరు ఇక్కడ మంగళ గారు?
సమస్య ఉందని వచ్చాను సార్.
సమస్య ఉంది, సమస్యకి పరిష్కారం ఏం కోరుకుంటున్నారు? దాగుడు మూతలొద్దు.
కాదు సార్, ఆయన గే అని మీరెవరు డిసైడ్ చేయడానికి? వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆయనతో కలిసి ఉంటానంటుంది.
ఆయనకి మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చారు మేడం. నేను
అవును సార్, ఆవిడకి నచ్చింది వాళ్ళ ఆయనతో ఉంటుంది. నీలాంటి క్యారెక్టర్ కాదు ఆ అమ్మాయిది. ఆ అమ్మాయి తిరుగుబోతే, కానీ ఆవిడ వరకే తిరుగుబోతు. కుటుంబానికి, సొసైటీకి, పిల్లలకి అన్యాయం చేయాలని అమ్మాయి అనుకోవట్లే. మీరెవరు అనుకోడాక అసలు మీ పిల్లల్ని ఎలా చూస్తున్నారు? వాళ్ళు తిండి ఎవరు పెడుతున్నారు? ఇంట్లో వంట ఎవరు చేస్తున్నారు?
ఎవరు మా పిల్లలు నేనే చూసుకుంటున్నాను మేడం.
ఇలా ఉండి ఏం చూసుకుంటారు? మీకు ఎంతసేపు బ్రెయిన్లో ఆ అమ్మాయి మీదే ఉంటే
అసలు అమ్మాయి అమ్మాయే, పిల్లలు పిల్లలు అట్లా మాట్లాడడం.
వాళ్ళని తీసుకొస్తే తెలిసేది మీ క్యారెక్టర్ ఏంటి, ఎలా ఉన్నారని.
సరే, పిల్లల వరకు 2 years బాగానే చూసుకుంటున్నారు, మరి అదే కంటిన్యూ అవ్వచ్చు కదా, అదే కంటిన్యూ చేసుకోవచ్చు కదా. ఒక తల్లి లేనటువంటి లోటు ఒక తండ్రిగా మీరు తీర్చొచ్చు కదా. ఇప్పుడు ఈ కొత్త తల్లిని తీసుకురావాలని పిల్లలు కోరుకుంటున్నారు
పిల్లలు చైల్డ్ కస్టడీ తండ్రులకి ఎందుకు ఇవ్వరంటే ఇందుకే. ఎంత ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడుతున్నాడు ఆయన.
కాదు మంగళ గారు, ఈ కొత్త తల్లి తీసుకురావాలనేటటువంటి ఐడియా ఇప్పుడు ఎందుకు మీకు పుట్టుకుని వచ్చింది? పిల్లలు కోరుకుంటున్నారా, మీకు కావాలా?
పిల్లలు కోరుకుంటారు సార్, నేనేం
పిల్లలు ఆ అమ్మాయి కావాలని అంటున్నారా, ఆవిడ కావాలని కోరుకుంటున్నారా?
అన్నారు సార్ వాళ్ళ మధ్యలో మా పిన్ని రావట్లేదు ఏంది అని.
పిన్ని రావట్లేదు అనడం వేరు, పిన్నిని తీసుకొచ్చి అమ్మ పోస్ట్లో కూర్చోపెట్టి నాన్న అనటం వేరు.
సరే, ఇప్పుడు మళ్ళీ కమింగ్ టు the point, ఎందుకు వచ్చారు మీరు? మీకేం కావాలి? ఏ న్యాయం కావాలి మీకు?
మీరే చెప్పాలి సార్.
మేమేం చెప్పలేము. ఆ అమ్మాయి ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటుంది, ఆ పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది, మీ జీవితం ఇలా బతుకుంటారు.
సార్ మేము చెప్పేది ఏంటో తెలుసా?
ఒకప్పుడు మీరు పెళ్లి చేసుకోవాలంటే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకో.
మీరు 100% రాంగు, మీ క్యారెక్టరే రాంగు. మీరు సొసైటీలో ఇద్దరు పిల్లల్ని, ముగ్గురు పిల్లల్ని పెంచాలి అంటే మీరు ఈ ఆలోచన విధానాన్ని మానుకొని, తల్లి లేకపోయినా పర్వాలేదు తండ్రి కూడా పిల్లల్ని పెంచగలడు అని ప్రూవ్ చేసే క్యారెక్టర్లో మీరు ఉండాలి. అయినా నాకు నేను చాలా చిన్న లేత వయసులో ఉన్నాను మేడం అని మీకు అనిపిస్తే ఎవరన్నా ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. ఒకవేళ ఆవిడ లేదు లేదు నువ్వు వేరే పెళ్లి చేసుకుంటే నాకు ఇష్టం లేదు నేను వచ్చేస్తాను అంటే మీ అదృష్టం బాగుంటే వస్తుంది. కర్మ, పిల్లల కర్మ మీలాంటి వాళ్ళకి పుట్టడం. వచ్చారు, మీ ఇద్దరు చేసుకోండి. ఒకవేళ ఆవిడ రాను అంటే మీరు, మీ భార్య, మీ పిల్లలు. ఎందుకంటే ఫస్ట్ ఆవిడ ఒప్పుకుందని రెండో ఆవిడ మీరు మళ్ళీ సైడ్ ట్రాక్ తొక్కితే ఒప్పుకోదు. ఇక ఆవిడ పూర్తిగా కట్ చేసి వేరే పెళ్లి చేసుకోవడం బెటర్. నాకు అలవాటండి, నాకు అలవాటండి అంటే ఆ పదాలు యూజ్ చేసేవి చాలా హీనంగా ఉన్నాయి. అలాంటి పదాలు మా స్టేజ్ మీద మేము వినం.
అసలు ఇది ఏమి నమ్మి వచ్చారో, ఇలాంటి పంచాయతీ మేము చేస్తామని మీరు ఎందుకు అనుకున్నారో మాకు అర్థం కూడా కాలే. మిమ్మల్ని ఊర్లు వాళ్ళు తరిమేశారు, పోలీసులు తరిమేశారు, పెద్ద మనుషులు తరిమేశారు.
ఊర్లో వాళ్ళు ఎందుకు తరిమిస్తారు మేడం? నేను
ఎక్కడ సెటిల్ అవ్వాలా మీకు? మీరు కనీసం అమ్మాయిని ఒప్పించుకోలేకపోయారు. ఆ అమ్మాయిని ఒప్పించుకుంటే ఈరోజు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి ఇప్పుడు ఎలా నడుస్తుందో అలా నడిపిస్తాను అంటుంది. నచ్చితే అలా నడవండి, నచ్చకపోతే ఇందాక మేము చెప్పినట్టు వేరే పెళ్లి చేసుకుని ఆవిడ పూర్తిగా కట్ చేస్తే ఆవిడ లైఫ్ ఏదో ఆవిడ చూసుకుంటుంది. అసలు మీరు వదిలేయడమే ఆవిడకి పెద్ద పనిష్మెంట్ మీ దృష్టిలో. అదే బెటర్ అనుకుందాం. ఎందుకంటే మిమ్మల్ని వదలటం ఆవిడకి ఇష్టం లేదు, మీతో రావడం ఇష్టం లేదు, మిమ్మల్ని వదలటం ఇష్టం లేదు. మీరు వదిలేయండి. నాతో రానన్నావు కదా, నిన్ను వదిలేస్తున్నాను, నువ్వు నీ నీ గే భర్త, నీ ఫ్యామిలీని మీరు బతకండి అని పెద్ద పనిష్మెంట్ ఇచ్చి పడేసేయండి. అయిపోయే, మీరు రిలాక్స్ అవ్వండి. మీకు ఒక కుటుంబం గౌరవంగా నా కాస్త సొసైటీలో చెప్పుకోగలుగుతారు. ఎవడు పడితే ఆడొచ్చి కొట్టాల్సిన అవసరం ఉండదు.
ఆవిడతో మాట్లాడటానికి ఇప్పుడు మాట్లాడచ్చా మేము? ఆవిడతో
మాట్లాడచ్చు సార్. ఆమె డ్యూటీకి పోయిందో ఏమో మరి తెలియదు నాకు.
ఫోన్ ఎత్తుతుందా? మీ ఫోన్ ఎత్తుతుందా?
నా ఫోన్ ఎత్తదు సార్.
ఎంతకాలం అయింది మీ ఫోన్ ఎత్తడం మానేసి?
15 రోజులే.
15 రోజులే. ఇది ఎవరు కోరుకోవట్లేదు. నేను నిజంగా చెప్తున్నాను కదా, మీ పిల్లలు పిన్ని కావాలని కోరుకోవటం, లేదంటే వాళ్ళ పిల్లలు ఏమో వచ్చి నాన్న కావాలని కోరుకోవటం, ఇదేం జరగట్లేదండి. ఇది ఓన్లీ కేవలం ఏంటంటే మీ కోరిక. అంటే ఏంటంటే ఇదివరకు ఇప్పుడు వరకు ఏంటంటే అదేదో మీ రైట్ లాగా, మీ హక్కు లాగా ఆవిడని వాడేసుకున్నారు. ఎందుకు వాడుకున్నారు అంటే కనుక పిల్లలు కనటం గురించి అనేటటువంటి ఒక సాకు చెప్తున్నారు. కానీ వాస్తవానికి ఆ సాకు తీసి పక్కన పెట్టండి. ఇది కేవలం ఒక అక్రమ సంబంధం గురించి మీరు ఇద్దరు కనెక్ట్ అయ్యారు. ఇది మొదటి నుంచి నడుస్తున్నటువంటి కథ. బహుశా మీ భార్య బతుకుంటే కనుక అవతల వైపు కూర్చుని ఉండేవాళ్ళం, అసలైనటువంటి నిజాలు అప్పుడు బయటకు వచ్చి ఉండేవి. దయచేసి చనిపోయినటువంటి ఆవిడ గురించి కూడా మీరు మాట్లాడటము, ఆవిడ వర్జన్ కూడా మీరు మాకు చెప్పటం, దురదృష్టం కొద్దీ అది మేము వినటం అనేది చాలా బాధాకరం. ఆవిడ ఎంత చనిపోకముందు ఎంత నరకాతి నరకం చూసుంటుందో ఆవిడ అనేటటువంటిది ఇప్పుడు మాకు అర్థమవుతుంది. ఏంటంటే కనుక అనుక్షణం ఆవిడ చనిపోయేంత వరకు 2021 వరకు వద్దురా బాబు, నీ పద్ధతి మార్చుకో, నీ యొక్క అధికారం చలాయించో, లేదంటే నువ్వు అక్కడ ఒక డాక్టర్ అని చెప్పి ఒక పెత్తనం చలాయిస్తూ అక్కడ చేసేటటువంటి వ్యవహారాన్ని బహుశా ఒక ఆడది బయటకు వచ్చి మాట్లాడలేక కాంప్రమైజ్ అయ్యి అలాగ చేప కింద నీరులాగా ఒక చచ్చిన పాములాగా అలా పడుందేమో. కానీ బహుశా మీ ఆవిడ కూడా చాలా నరకాన్ని అనుభవించింది. ఆవిడ మొదటి నుంచి మీ యొక్క వ్యవహారాన్ని
ఆమెకి ఏ రోజు నేను అట్లా ఏం చూపించలేదు.
ఏ అండి, ఏమండి మీరేం మీరు అంత డామినేట్ చేసి మాట్లాడక్కర్లేదు. మీరేమి అక్కడ శిలాశాసనం చేసుకుని అక్కడ ఏమి పెద్ద పెద్ద కింగ్ ఏం కాదు. మీరు ఏ ఆడదానికన్నా వేరే ఆడదాన్ని తీసుకొచ్చి దాని పక్కలో పడుకుంటాను నీకు ఓకే అంటే కనుక చంప చెల్లిమనిపిస్తుంది. అదైతే కనుక స్టార్టింగ్లో గొడవ చేసి గొడవ చేసి మీ వ్యవహారాన్ని వంచలేక ఇద్దరు పిల్లల కన్నా తల్లి కాబట్టి దిక్కులేక కాంప్రమైజ్ అయ్యి పడుంది. ఏంటండి చూసుకునేది? చూసుకుంటే సరిపోద్దా? భార్యలకి ఎథిక్స్ ఉండవా? మర్యాదలు ఉండవా? పరువులు ఉండవా? బాగా వచ్చేసి ఇంత డబ్బులు పడేస్తే కనుక, ఇంత కూడు పడేస్తే కనుక అలా పడుంటారు ఆడవాళ్ళు? మీలాంటి మగాళ్ళు 100 మందితో ఆడవాళ్ళతో తిరిగినా కూడా ఓకేనా?
నేను 100 మందితో తిరగలేదు.
ఎవరు ఏమండి 100 మందితో తిరిగారు లేదో ఈ ఒక్కటి చాలు మీ క్యారెక్టర్ ఏంటి అనేది చెప్పడానికి. అలా మాట్లాడటానికి హక్కు లేదు.
అటువంటి తీర్పు ఇక్కడ చెప్పమంటానికి మీకు అధికారం కూడా లేదు. ఏం తీర్పు చెప్పాలి? నేను ఇందాక ఒకే ప్రశ్న అడిగాను. మీ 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 ఊర్లో ఉండేటటువంటి 5వ తరగతి పిల్లోడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడదాం. 5వ తరగతోడిని, 5వ 6వ తరగతోడిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడదాం. ఎవరైనా ఎటువంటి తీర్పునిస్తారు? ఆ తీర్పు అక్కడ దొరక్కే కదా ఈ రోజు ఇక్కడ కూర్చున్నారు. లేదంటే మంగళ నువ్వు కరెక్టరా, ఆడి పిల్లని తీసుకొచ్చి నువ్వే చేసుకోవాలరా అని ఎవడన్నా చెప్పాడా? చూపెట్టండి, ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేద్దాం. ఎవడన్నా చెప్పాడా? దమ్ముందా వాడిని మాతో మాట్లాడిపించడానికి? ఈరోజు ఎంత ధైర్యం అండి మీరు ఇక్కడికి వచ్చి కూర్చుని ఇది అడగటానికి మమ్మల్ని?
ధైర్యం ఏముంది సార్, అది జరిగింది వాస్తవం చెప్పాను నేను.
మరి ఏం కావాలి? ఏం వాట్ న్యాయం? ఏ న్యాయం కావాలి? ఏంటి ఏ న్యాయం కావాలని ఈరోజు ఇక్కడ కూర్చున్నారు? వాడి పిల్లాన్ని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయండి అని చెప్పడం గురించే కదా మీరు అడిగే న్యాయం మమ్మల్ని. ధైర్యం ఉండాలండి. ఐదరు ధైర్యం అన్నా ఉండాలి, లేదంటే పిచ్ అన్నా ఉండాలి. ఈ రెండిట్లో ఏదన్నా ఉండాలి, లేదంటే మీరు తాగైనా ఉండాలి.
నేను తాగేటోని కాదు.
సరే అండి, పోనీ తీసేసండి. అంత గొప్ప క్యారెక్టర్ ఉంది కాబట్టి ఇప్పటికైనా మీ కళ్ళు తెరుచుకుని మీ పిల్లలకే, ఇందాక మేడం చెప్పినట్టుగా మీ పిల్లలకే మీరే అమ్మ నాన్న అనేటటువంటి విధంగా మర్యాదపూర్వకంగా బతకండి. మీ ప్రొఫెషన్ కాపాడినటువంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి పిచ్చి పనులు చేసేటటువంటి వాళ్ళు ఎవరికైనా కూర్చోపెట్టి తీర్పు చెప్పి, అరే ఇది కరెక్ట్ కాదురా, అక్రమ సంబంధాలు నడిచినంత కాలం నడుస్తాయి, ఒకప్పుడు అది తెగేంత వరకు తీసుకురాకూడదు, పిల్లల జీవితాలు కుటుంబ జీవితాలు నాశనం చేయకూడదు అని చెప్పి చెప్పేటటువంటి గౌరవం అయినా మిగిలి ఉంటుంది ఈరోజు మీకు. అదైనా కాపాడుకోండి. అక్రమ సంబంధం తప్పు, దానికి పైపెచ్చి ఏంటంటే అక్రమ సంబంధంలో ఉండేటటువంటి వేరే పెళ్లిని చెడగొడతారంట, వేరే కుటుంబాన్ని చెడగొడతారంట. ఆ పిల్లాన్ని తీసుకొచ్చి నా పిల్లం కింద కూర్చోపెట్టమని మీ రోజు మీకు మాకు తీర్పు చెప్పమంటున్నారు. ససేమిరా మేము దానికి అంగీకరించాం, అలా జరగదు కూడా. ఇంతకు మించి మేమేం మాట్లాడతాం? అంతే మేడం.